Government employees S R no, ఒక school head master sir, school head master sir నాకు తెలిసి సారు చెప్పట్లేదు కానీ లక్ష యాభై వేలు ఈజీగా ఉంటుంది. ఓకేనా? Good morning. ఇరవై మూడు సంవత్సరాలు సర్వీస్, ఇరవై మూడు సంవత్సరాలు ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు, సార్ది పదమూడు సంవత్సరాలు. ఎస్ఆర్ నో? మరి ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి లాస్ట్కు ఏదైనా ఒక అవకాశం వస్తే చాలు అని ఏ రోజైతే మేము జాబ్లో జాయిన్ అయినామో ఆ రోజు నుంచి ఇంకొక అవకాశానికి మేము చూస్తూ ఉన్నాం. Good morning. కానీ అవకాశం జస్ట్ నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది, వీళ్ళకి ఈ మంతే వచ్చింది. చాలా వండర్ఫుల్. వీళ్ళిద్దరు ఒకటే నెల ఫాస్ట్ ట్రాక్ డైరెక్టర్లు అయి వీళ్ళకి సన్మానం కూడా ఉంది. వీళ్ళకి ఇక్కడ కాదు ఎంఎస్ఆర్ కానీ లేదంటే డిఎస్ఆర్ ధనలక్ష్మి శంకర్ సార్ వచ్చినప్పుడు గ్రాండ్గా ఫ్యామిలీలో పిలిపించి మనం సన్మానం చేయాలి. ఎస్ఆర్ నో? ఎందుకంటే చాలా వరకు సరి సరైన జ్ఞానం లేక లేదంటే నాలెడ్జ్ లేక తెలుసుకునేంత ఓపిక లేక చాలా మంది నాకు దొరకట్లేదు సార్, టీము దొరకట్లేదు అంటారు. మరి ఇలాంటి సారులకు మనం చెప్పొచ్చా లేదు? అందరికీ అవకాశం. చంద్రబాబు సార్ ఎంత బాగా మాట్లాడాడు, ప్రొడక్ట్ వాడుకుంటే ఇక రిజల్ట్ వచ్చింది. దాన్ని ఒక నలుగురు షేర్ చేస్తే బిజినెస్. మరి సారు బూట్ క్యాంప్కి ఐదు నాలుగు టికెట్ చేసిండు ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ మేడం సార్ది వాళ్ళ ఇద్దరు పాపలు మూడు ఐడీలు తీసిండు. మేడం పేరు మీద ఐడి ఉంది, సారు నామినీ ఉండు, ఇద్దరు పిల్లలు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం ఇరవై ఒకటి, వాళ్ళిద్దరికి ఐడీలు తీసి వాళ్ళ పేరు మీద కూడా ప్రొడక్ట్ వాడుకొని వాళ్ళు పర్సనల్గా హాస్టల్ ఉంటుంది ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అక్కడ తీసుకుపోయి వాడుకుంటుంది. ఫేస్ క్రీమ్ కావచ్చు, పేస్ట్లు, బ్రష్లు ఇవన్నీ. ఓకేనా? ఓకే, thank you sir, చాలా వండర్ఫుల్ అవకాశం, thank you.